వినాయక చవితి సందర్భంగా పర్యావరణం కలుషితం కాకుండా మట్టి గణపతితో వినాయక చవితి పండగ జరుపుకోవాలని గాడ్స్ ఫర్ ఆర్టీఐ జాతీయ అధ్యక్షులు వరదా నాగేశ్వరరావు తెలిపారు. ఈరోజు స్థానిక కంబాల చెరువు ట్యాక్సీ స్టాండ్ వద్ద గాడ్స్ ఫర్ ఆర్టీఐ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం అనే నినాదంతో మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గాడ్స్ ఫర్ ఆర్టీఐ జాతీయ అధ్యక్షులు వరదా నాగేశ్వరరావు, తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి చేతుల మీదుగా ప్రతిమలు అందజేశారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుడిని పూజించడం వల్ల పర్యావరణానికి హాని జరగకుండా ఉంటుందని, అందరూ పూజలో మట్టి ప్రతిమలను వాడాలని సూచించారు. ఈ సందర్భంగా టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ గాడ్స్ ఫర్ ఆర్టీఐ ఆధ్వర్యంలో మదర్ తెరీసా నూట పదిహేనో జయంతి సందర్భంగా మట్టి వినాయక విగ్రహాలను పంచిపెట్టడం గొప్ప కార్యక్రమమని, రాజమండ్రి అంతా కూడా మురికి నీరు, వివిధ రకాల చెత్తా చెదారాలతో కాలుష్యమై ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా మహిళా కార్యదర్శి విజయభారతి మాట్లాడుతూ మదర్ తెరీసా స్ఫూర్తితో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని సంకల్పించామని అన్నారు. ముందుగా మదర్ తెరీసా చిత్రపటానికి సభ్యులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో యాభైయో ward Telugu Desam party incharge Marukurthi Ravi Yadav, Ventrapragada Umamaheswari, Guards for R T I సభ్యులు Daliparthi Vemana, Pilli Nirmala, Lakshmi agencies Bharat petrol bunk యజమాని కర్రి సతీష్ రెడ్డి, దామిశెట్టి నాగరాజు, చిలుకూరి నాగేశ్వరరావు, మహమ్మద్ ఇస్మాయిల్, దొమ్మేటి శంకరం, ఏవివి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మదర్ తెరీసా గారి యొక్క నూట పదిహేనవ జయంతి కార్యక్రమం సందర్భంగా మన నాగేశ్వరరావు గారు
God's for R T I, God's for R T I, R T I.
గాడ్స్ for R T I ఒక ఆధ్వర్యంలో మరి మట్టి వినాయకుడి విగ్రహాలు పంచిపెట్టడం అన్నది చాలా గొప్ప కార్యం. ఎందుకంటే రాజమండ్రి నగరం అంతా కూడా మురికి నీటితోటి వివిధ రకాలైనటువంటి చెత్త చెదారాలతోటి కాలుష్యం అయిపోయింది. అటువంటి పరిస్థితుల్లో ఈ మట్టి విగ్రహాలను ఇచ్చి, అమ్మా మట్టి విగ్రహాల వినాయకుడి పూజ చేయండి, మీరు వా మన పర్యావరణాన్ని పరిరక్షించండి అని చెప్పి ప్రజలకు ఒక సందేశం ఇచ్చేలాగా మన ఆర్టీఐ మన నాగేశ్వరరావు గారు, మన భారతి గారు, పిల్లి నిర్మల గారు వీళ్ళంతా కూడా ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టారు.
Nirmal గారు,
వాళ్ళకి హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. ఎందుకంటే రాజమండ్రి నగరంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మరి మట్టి గణపతికే పూజ చేయాలి. గణపతి మట్టి ఆకారంలో ఉన్నా లేకపోతే ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అన్నా ఏదైనా గణపతి మన హృదయంలో ఉండాలి. మీరు అందరినీ కూడా దయించి కోరేది ఏంటంటే ఈ మట్టి గణపతి విగ్రహాలకి మీరు అందరూ కూడా పూజ చేసి రాజమండ్రి నగరాన్ని కాలుష్యం బారి నుంచి కాపాడమని చెప్పి కోరుతున్నాం. అలాగే మన నాగేశ్వరరావు గారు, భారతి గారు, నిర్మల గారు మరి ఈ ఆర్టీఐ యాక్ట్ ద్వారా అనేక సోషల్ సర్వీస్ కార్యక్రమాలు చేస్తున్నారు ఇవాళ రాజమండ్రి నగరంలో. మరి ఎవరికి ఏ ట్రబుల్ వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా కూడా వాళ్ళ వెంటనే వెళ్ళి ఆదుకుని రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకుని మరి రాజమండ్రి నగరానికి మంచి పేరు తీసుకొస్తారు. వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ మరి భవిష్యత్తులో అందరూ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మానేసి మట్టి విగ్రహాలని అందరూ కూడా పూజించాలని చెప్పి కోరుతూ సెలవు.
ఈరోజు మదర్ తెరీసా జయంతి. మదర్ తెరీసా గురించి తెలియని వాళ్ళు ఎవరు భారతదేశంలో ఉండరు అనుకుంటున్నాం. ఆమె ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి అనేక మంది రోగులకి, కుష్ఠరోగులకి, ఇతర ప్రజలకి అనేక రకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేసి ఆవి ఆవిడ మాతృమూర్తిగా నిలిచారు. ఎన్ ఎన్నో ఎంతో మందికి అనాథలకి, అభాగ్యులకి వైద్య సేవలు అందించి ఆమె ఎవరిని ముట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్న వ్యక్తులను కూడా ఆమె స్పృశించి వాళ్ళ ఆరోగ్యాలను బాగు చేసినటువంటి మహావనిత ఈ ఈరోజు. అదే కాకుండా ఈరోజు మహిళలకు సంబంధించిన సమానత్వపు దినోత్సవం, అంటే పురుషులతో పాటు మహిళలు కూడా సమానంగా జీవించవచ్చు అనే దినోత్సవాన్ని ఈరోజు ఈ కార్యక్రమం కూడా ఉంది. ఆ రోజే మదర్ తెరీసా జయంతి అవడం కూడా మనందరికీ గర్వకారణం. ఈ మదర్ జయంతి తెరీసా జయంతిని పురస్కరించుకొని ఈరోజు వినాయక చవితి పండుగ సందర్భంగా మట్టి పర్యావరణ పరిరక్షణ కోసం ప్రజలందరూ కూడా రంగుల వినాయకులు కాకుండా మా మట్టి వినాయక మట్టి వినాయక ప్రతిమలను వాడి దేవుణ్ణి మనం ఆ రకంగా పూజించుకుని పర్యావరణాన్ని పరిరక్షించుకోవడానికి మట్టి వినాయక ప్రతిమలను కూడా వాడాలని నేను ప్రజలందరికీ పిలుపునిస్తాను. ఇందులో భాగంగా మట్టి వినాయకులను వాడండి, పర్యావరణాన్ని కాపాడండి.
ఒకసారి వచ్చేయండి. ఆ.
కనుక మీ ఈరోజు మేము గాడ్స్ ఫర్ ఆర్టీఐ ఆధ్వర్యంలో ఈ మట్టి వినాయక ప్రతిమలను కూడా పంపిణీ చేస్తున్నాం.
మదర్ తెరీసా పుట్టినరోజుని పురస్కరించుకుని ఈ వినాయక విగ్రహాలు, రేపు వినాయక చవితి కాబట్టి ఆవిడ పుట్టినరోజు సందర్భంగా వినాయక విగ్రహాల్ని, ఆ, మట్టి వినాయకుల్ని పర్యావరణ పరిరక్షణ నిమిత్తం మట్టి వి- వి- వినాయక ప్రతిమల్ని ఆ, ప- డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం గార్డ్స్ ఫర్ ఆర్టీఐ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆ, ఈ ప్రతి ఒక్కరూ కూడా మట్టి వినాయకుడిని ఉపయోగించి పూజ చేసుకుంటే మనకి ఈ పొల్యూషన్ అనేది, వాటర్లో పొల్యూషన్ అనేది తగ్గుతుందని నేను అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్, అదేవిధంగా కుమ్మరి శాలివాహన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు. అయితే ఇక్కడ మన ఆర్టీఐ జాతీయ కన్వీనర్ శ్రీ వరదా నాగేశ్వరరావు గారు ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. ఆయన స్వచ్ఛంద కార్యక్రమాలు చేయడమే కాకుండా దాంట్లో కులమత భేదాలు లేకుండా ప్రతి వారిని కూడా కలుపుకుంటూ ముందుకు సాగుతున్నారు. ముఖ్యంగా ఈరోజు మన మానవత్వానికి మనిషి అయినటువంటి మదర్ తెరీసా గారు వారి జయంతి కార్యక్రమం. అయితే వారు ఏం చేశారంటే ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని, ఎంత అనారోగ్యంగా ఉన్నా సరే వారి వద్దకు వెళ్ళి వారందరినీ సమీకరించి వాళ్ళకి ఆరోగ్యానికి సంబంధించిన కార్యక్రమాలన్నీ చేస్తూ ఈ ప్రపంచానికి ఆరోగ్యాన్ని అందించడంలో ఆవిడ మానవతామూర్తిగా ఉన్నారు. అయితే దీని అదే రోజు ఇప్పుడు మనకి మట్టి విగ్రహాలు మా ప్రజల ఆరోగ్యానికి ముఖ్యమైనది ఏంటంటే ఈ ప్లాస్టో ప్యారిస్ అనేది ప్రజల ఆరోగ్యాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తుంది. విగ్రహాలు తయారు చేసి ప్లాస్టో ప్యారిస్తో అవి చెరువుల్లోనూ నదుల్లోనూ కలపడం వలన ప్రజలకి అనారోగ్యంగా కారణమవుతుంది. మదర్ తెరీసా గారు ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రజానికం అందరూ ఆరోగ్యంగా ఉండాలని స్ఫూర్తి. అదే స్ఫూర్తితో ఈరోజు ఆర్టీఐ జాతీయ కన్వీనర్ వరదా నాగేశ్వరరావు మట్టి విగ్రహాలని ప్రోత్సహిస్తూ ఉచితంగా ప్రజలందరికీ మట్టి విగ్రహాలని ఇస్తూ పర్యావరణ పరిరక్షణలో తమ వంతు భాగంగా ఆర్టీఐ కృషి చేస్తుంది. దీనికి మనం నాగేశ్వరరావు గారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మదర్ తెరీసా జయంతి సందర్భ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.